మరి మీరు అన్నారు అపర చాణక్యులు, రాజకీయాల్లో సీనియర్ ఉన్నారు చంద్రబాబు గారి గురించి. ఎన్డీఏ కూటమి భారీ విజయంతో రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తుంది. సూపర్ 6 హామీలు నిలబెట్టుకోవడంలో ఎన్డీఏ కూటమి పూర్తిగా విఫలమైందని జగన్ గారు అంటున్నారు. దీనిపై మీరేమంటారు?
ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టి 2 నెలలు అయింది. 2 నెలల్లోనే ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్కటి సూపర్ 6 కార్యక్రమంలో మేము ఆ రోజు నువ్వు ఇచ్చిన పెన్షన్ ఎంత, మేము ఇచ్చింది ఎంత, ఒకేసారి నువ్వు 250 రూపాయలు పెంచుకుంటూ 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు టైం తీసుకున్నావు. ఒకేసారి అవ్వాతాతలు వాళ్ళు కళ్ళల్లో ఆనందం భాష వాళ్ళు వ్యక్తపరచాలా, వాళ్ళు హాస్పిటల్కి పోయి వాళ్ళు బిడ్డలు చూడలేక అవసరపడుతున్నారని చెప్పి దూరదృష్టితో చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమిలో ఒకేసారి నేను అధికారం చేపట్టిన వెంటనే మొదటి సంతకమే పెన్షన్ మీద పెడతానని చెప్పిన మాట వాస్తవా కాదా? అదే ప్రకారం మొదటి సంతకం పెట్టాడా లేదా? అదే విధంగా రెండోది ఉచిత ఇసుక. ఉచిత ఇసుక ఈరోజు ఈ యొక్క చిన్న బలు బలహీన వర్గాలు ఒక ఇల్లు కట్టాలంటే కనీసం 3 లక్షల రూపాయలు ఇసుక కాస్ట్ అయ్యేది వైసీపీ ప్రభుత్వంలో.
మరి ఇప్పుడు ఇసుక ఇంకా ఇవ్వలేదు కదా సార్, మరి ఇసుక ఇంకా ఇవ్వట్లేదు కదా ప్రజలకి.
ఇసుక ఇప్పుడేనండి అన్ని పాలసీ రెడీ చేస్తున్నాం మేము. వచ్చి తక్కువ టైం 2 నెలలు అయింది. 2 నెలల్లోనే దేశంలో ఎక్కడా కూడా అమలు పరచని విధంగా 1000 రూపాయలు పెన్షన్ పెంచి అవకాశానికి ఇచ్చిన సందర్భం ఇది కరెక్టా కాదా? 2 నెలల్లో ఇంకా కూడా 1 by 1 అన్ని సూపర్ 6 కార్యక్రమంలోనే అన్ని ప్రతి ఒక్కటి నెరవేరుస్తాం.
రైట్.
ఇవ్వని కార్యక్రమాలు కూడా ఇంకా నెరవేరుస్తాం. మద్యం మీద కూడా అక్టోబర్ నుంచి కూడా మంచి పాలసీ తీసుకొస్తున్నాం. ప్రజలకు అన్ని విధాల సేవ చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు డే అండ్ నైట్ అహర్నిశలుగా కేంద్రంతో సంప్రదింపులు జరుపుకుంటూ, ఆల్రెడీ రాష్ట్రం ఆర్థిక లోటులో ఉన్నా కూడా వాళ్ళతో సంప్రదింపులు జరుపుకుంటూ దూరదృష్టితో మంచి అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఈ యొక్క వర్గాన్ని దృష్టిలో పెట్టుకొని అడుగులేస్తున్నాడు. దీన్ని అభివృద్ధి తీసుకు ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకెళ్తున్నాడు. ఎక్కడా కూడా వైసీపీలు అవాకులు చవాకులు పేలవద్దు 2 నెలలకే అని చెప్పేసి మీకు చెప్తా ఉన్నా.
ఓకే సార్, మరొక మాట, ఢిల్లీలో ధర్నా సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ రాజకీయ హత్యలకి ప్రేరేపిస్తున్నారు చంద్రబాబు గారు. ఇలాంటి అంటే 2.5 నెలల్లోనే ఇంతటి ప్రజా వ్యతిరేకత నిర్ణయాలు తీసుకునే ముఖ్యమంత్రిగా చంద్రబాబు చరిత్రలో నిలిచిపోయాడు. ఇట్లాంటి వ్యక్తి ఉండకూడదు రాజకీయాలని జగన్ గారు అంటారు. దీనిపై మీరేమంటారు?
సార్ 2.5 నెలల్లోనే సార్ 2.5 నెలల్లోనే మీరు రాజకీయ హత్యల గురించి చెప్పారు.
రాజకీయ హత్యల గురించి.
మీది గడిచిన 4.5-5 సంవత్సరాల్లో మీ రాజకీయ హత్యలు ఏ విధంగా గ్రామ స్థాయిలో నుంచి, జిల్లా స్థాయిలో నుంచి, మండల స్థాయిలో నుంచి ఏ విధంగా హత్యలు చేశారు? ఒక విధంగా ఉదాహరణ చెప్పాలంటే ఒక దిగడ వడ్డీల కుటుంబాన్ని, ఒక దిగడ నాయ బ్రాహ్మణ్ణి, ఒక దిగడ ఈ విధంగా చెప్పుకోకపోతే కోకులుగా వైసీపీ ప్రభుత్వంలో హత్యలు గురైనవి. రేపల్లిలో అమర్నాథ్ గౌడ్ ఓ ట్యూషన్
అప్పుడంతా జరిగిందన్నారు, మీరు ఎలక్షన్లో ప్రచారం చేసుకున్నారు, ఆ విషయంలో మీకు ప్రజలు కూడా మీ వాదన నమ్మారు. ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి విషయం గురించి మీ తెలుగుదేశం పార్టీ
సార్, మా తెలుగుదేశం పార్టీ వైసీపీ ప్రభుత్వం పోల్చుకుంటే, హత్యలు పోల్చుకుంటే ఎక్కడా కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా పరిపాలన జరుగుతుంది.
హత్యలు చేయట్లేదంటారా?
హత్యలు 100% చేయటం లే. మీరు చేసిన హత్యలు తీసుకొచ్చి మీరు ప్రేరేపించి మీరు ప్రోత్సహించి ప్రభుత్వం మీద నెట్టడం అనేది ఇది కరెక్ట్ కాదు అని చెప్తుండా. మీరు ఆ హత్యలు చేశారు కాబట్టి మీరు అక్కడికి ప్రతిపక్షం హోదా కూడా లేకుండా మీరు బయటకు ఉన్నారని చెప్పి మేము అంటున్నాం. మీరు హత్యలు లేకుండా మేము మంచి ప్రభుత్వం, ప్రజానీకం ప్రభుత్వం అన్నప్పుడు మీ ప్రతిపక్షం హోదా కూడా ఎందుకు చెందలేదని అడుగుతున్నా నేను ఇప్పుడు. అంటే మీ అంత హత్యలు ఏ విధంగా తీవ్ర స్థాయిలో పడ్డాయి? హత్యలు జరిగినప్పుడు కనీసం మీ నాయకులు కానీ మీరు కానీ ఎఫ్ఐఆర్ కట్టిన సందర్భాలు లేవు, పరామర్శించిన సందర్భాలు కూడా లేవు. ఈ రోజు మీరు రాజకీయ హత్యల గురించి మాట్లాడటం ఇది మరి ఎట్లుందంటే జనాలు వినేదాన్ని కూడా సంపంగా లేదనిపిస్తా ఉంది.
ఓకే సార్, ఒక 4-5 ఏళ్ల క్రితం ఇక్కడ వచ్చినటువంటి ఫ్లడ్ వల్ల మీ గంగపట్నం బాగా ఇబ్బందులు పాలైంది. మరి అలాంటి విషయంలో ప్రజెంట్ ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఏదైనా చొరవ తీసుకుని అలాంటి ఫ్లడ్ వస్తే అరికట్టే విషయాన్ని ప్లాన్ చేస్తున్నారా?
గౌరవనీయులైన శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎలక్షన్ ముందు గంగపట్నం క్యాంపెయిన్కి వచ్చింది. ఇక్కడ వచ్చిన ఫ్లడ్ అంతా ఇంత ఫ్లడ్ కాదు, అది గతంలో కని విని వెరగని విధంగా ఫ్లడ్ వచ్చింది. ఆ ఫ్లడ్ వల్ల రైతులు కానీ అంతమంది చాలా కోట్లలో నష్టపోయిన సందర్భాలు ఉన్నాయి.
Yes.
Already క్యాంపెయిన్లో మేడం దృష్టికి తీసుకెళ్లారు, మేడం చెప్పాము మాకు వచ్చింది 2 నెలలు అయింది, ప్రతి కార్యక్రమంలో ఇటువంటి ఫ్లడ్లు జరగకుండా, కానీ ఒకవేళ విపత్తు వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలని చెప్పి మేడం గారు ప్రతి ఒక్కటి పరిష్కరించే దిశగా అడుగులేస్తుంది. ఇరిగేషన్ లాస్ట్ టైం మొన్న కూడా మనం గాంధీ ఆశ్రమంకి వెళ్ళినప్పుడు పల్లిపాడికి అక్కడ కూడా మేడం పరిశీలించి ఆ 8 కట్టుకి రిటర్నింగ్ వాళ్ళు కూడా వేయాలి ఏందని చెప్పి ఇరిగేషన్ అధికారుల్ని ఆన్ the spot ఆదేశించింది.
Very good, very good.
తర్వాత ఇటీవల ఇక్కడ మనకి కాజ్వే ఆన్లైన్ అని చెప్పి శంకుస్థాపన చేశాడు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి, మన కోవూరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఈ కాజ్వే ఈ రోజు ఇక్కడ నుంచి కనెక్టివిటీ దాదాపు 10 గ్రామాలు కనెక్టివిటీ ఉంది. ఆ కాజ్వే పడిన దానివల్ల డ్రింకింగ్ వాటర్ కానీ రైతులకు అన్ని విధాలు ఉపయోగం. ఆన్లైన్ శంకుస్థాపన చేసాడే కానీ అది పోయింది. డేవిస్పేటలో మనకు వచ్చే మీరు వచ్చే లైన్లోనే ఎన్నో యాక్సిడెంట్లు జరిగింది, ఆ వారాది కూడా కంప్లీట్ చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఇవన్నీ మేడం దృష్టికి తీసుకెళ్ళాం, మేడం అబ్జర్వ్ చేస్తుంది, ఇరిగేషన్ అధికారులు ఆదేశించింది, వాళ్ళ ఎస్టిమేషన్ కూడా ఏమని చెప్పి తీసుకురమ్మంది త్వరితగతిన. ఇవన్నీ కూడా 1 by 1 తప్పనిసరిగా నెక్స్ట్ విపత్తులు వచ్చినప్పుడు ఈ ఊరు కూడా ఇబ్బంది పడకుండా అన్ని అడుగులేస్తా ఉంది.
Okay
ప్రతి ఒక్క సమస్య పరిష్కరించే దిశగానే అడుగులేస్తుంది మేడం. మాకు సంతోషంగానే ఉంది.
okay sir, మంచిది. మరొక మాట సార్, మీ కోస్తా తీర ప్రాంతం అంతా కూడా ఆక్వాకల్చర్కి వేదికగా ఉంది. ఆక్వాకల్చర్ బాగా కుదేలైపోయింది వైసీపీ ప్రభుత్వంలో. అంటే పెరిగిన కరెంటు బిల్లులు కావచ్చు, అన్ని రకాలుగా ఇబ్బంది పడింది అంటున్నారు. మరి ప్రజెంట్ మీ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, ఆక్వాకి పూర్వ వైభవం వస్తుందని మీరు అంటారా సార్?
సార్, ఒక్క మాటలో చెప్పాలంటే ఆక్వా రంగం కుదేలైంది. గత 4.5-5 సంవత్సరాల్లోనే కుదేలైంది. కారణం ఏంటంటే ఒక పక్క రైతులు పండించిన పంటకి ఆక్వా రొయ్యలకి రేట్ లేక 100 కౌంటు 250, 280 అమ్మే 100 కౌంటు 180, 130, 150కి దిగజారిన పరిస్థితి. ఒక పక్క రేటు లేక అవస్థ పడతా ఉన్నాడు. ఒక పక్క రైతుకి కరెంటు బిల్లు అనేది బండెత్తి తల మీద వేసిన విధంగా బాధుడే బాధుడు. ఒక రైతుకి ఏసీడీబీ బిల్ అని చెప్పి ప్రతి ఒక్కడి మీద బాధుడే బాధుడు. ఆ మళ్ళీ రైతులందరూ పోయి అడిగితే ఆ నెల అటు ఇటు అనేది మళ్ళీ రెండో నెల నుంచి మళ్ళీ బాధుడే బాధుడు. ఒక విధంగా రైతు లాస్ అయ్యాడంటే ఆక్వా రంగం కుదేలైంది అని అంటే ఈ గత గడిచిన 4.5 సంవత్సరం వైసీపీ ప్రభుత్వ పాలనలో ఆక్వా రైతులు అన్ని విధాల బాగా లాస్ అయిన పరిస్థితి ఏర్పడింది. అంటే విపరీతంగా కరెంటు బిల్లులు పెంచుకోవడం, వాళ్ళు విపరీతంగా ఏసీడీ బిల్లులు వేయటం, ఒక చిన్న ఒక ఆక్వా రైతు ట్రాన్స్ఫారం పెట్టాలంటే దానికి కూడా లక్షల్లో ఖర్చు పెట్టడం, ఎక్కడా కూడా లైన్ క్లియర్ చేయకుండా ఉండటం, మరి ఆ ఆక్వా రైతులు దారుణంగా మరి లాస్ అయిన పరిస్థితి. ఆ ప్రభుత్వ ఫ్లడ్ వచ్చింది, ఆక్వా రైతులు భారీగా లాస్ అయ్యారు.
ఓకే సార్,
కనీసం వాళ్ళు ఆదుకున్న సందర్భాలు కూడా లేవు సార్.
మాజీల విషయాన్ని పక్కన పెడదాం, తాజా నాయకుల విషయాన్ని చూసుకుందాం. ప్రజెంట్ పరిస్థితి ఎలా ఉంది?
సార్, ప్రజెంట్ పరిస్థితి ఆక్వా రంగంలో రైతులకి ఇప్పుడిప్పుడు అడుగులేస్తున్నారు. మా గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు, ప్లస్ మా నియోజకవర్గం శాసనసభ్యురాలు అయినటువంటి మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, మా ఎంపీ గారు, వీళ్ళందరూ కూడా ఆక్వా రైతులు మనం ఏది చేస్తే మంచిదని చెప్పి వాళ్ళు పరిశీలనలో పెట్టుకున్నారు. తర్వాత వాళ్ళకి పెరిగిన కరెంటు బిల్లులు కూడా తగ్గించే దిశగానే వాళ్ళు అడుగులు వేస్తా ఉన్నారు. వాళ్ళకి ఇంకేం చెయ్యాలా అంటే గత 2014లో తెలుగుదేశం గవర్నమెంట్లో ఆక్వా రైతులకి ఏ రేట్లు ఇచ్చాం, బ్రహ్మాండంగా మోటార్లు సబ్సిడీలు ఇచ్చాం, ఆక్వా రైతులకు ఏ రేటు సబ్సిడీలు ఇచ్చాం, ఎన్నో రకాలుగా అన్నదాతలకి ట్రాక్టర్లు రైతు రథాలు ఇచ్చాం, ఆదరణ పథకం కింద ఎన్నో పనిముట్లు ఇచ్చాం బీసీ సంఘాలకి.
ఓకే.
కనీసం ఈ రోజు ఆక్వా రైతుకి కరెంటు బిల్లు పెంచడమే తప్ప ఏం లేదు. మేము అవన్నీ అడుగులు వేసుకుంటూ మళ్ళీ రైతుకి మనం అన్ని విధాలుగా సబ్సిడీ ఇచ్చేదానికి మా యొక్క శాసనసభ్యురాలైనటువంటి ప్రశాంత్ రెడ్డి గారు, మాకు గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు, మాది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఎన్డీఏ కూటమిలో నరేంద్ర మోడీ, వీళ్ళందరూ కూడా మంచి అడుగులేసి ప్రగతి పదంలోనే తీసుకోపోవాలా, రైతులను ఏ విధంగా అయినా ఆదుకోవాలా, ఆక్వా రంగాన్ని కుదే మళ్ళీ తిరిగి పూర్వవైభవం రావాలా. దీనికి మీకు ఒక విధంగా ఉదాహరణ చెప్పాలంటే గతంలో 2 నెలల కిందటే మనకి 190కి అమ్ముకున్న సందర్భాలు ఉన్నాయి. ఆల్రెడీ ఆక్వా రంగంలో నేను సీడ్ మార్కెట్ 2-3 జిల్లాల నుంచి నేను సీడ్ మార్కెటింగ్ చేస్తాను. పాండిచ్చేరి నుంచి ఆక్వా రంగం నుంచి నాకు కంప్లీట్ 2002 నుంచి నాకు మంచి అనుభవం ఉంది. రొయ్య పిల్లల్లో నేను రైతులందరూ సప్లై 2-3 జిల్లాలు చేస్తాను. ఈస్ట్ వెస్ట్ చేస్తాను, ప్లస్ నెల్లూరు జిల్లా సప్లై చేస్తాను. గత 2014లో ఆక్వా కల్చరు ఒక ఎకరా ₹1,00,000 కాస్ట్ కవులు. అదే గత నడిచిన 4.5 సంవత్సరంలో 30 ఏళ్ళు కూడా అడిగేవాళ్ళు లేడు ఎకరా అంటే అంతలాగా కుదేలైంది.
అంతలాగా పడిపోయింది, ఓకే.
కానీ 2.5 నెలల కిందట 100 కౌంటు ఆక్వా రైతు 180 రూపాయలు 170 రూపాయలు అమ్ముకునే కేజీ అమ్ముకుంటే ఈ రోజు మనం గొప్ప చెప్పడం కాదు, మా చంద్రబాబు నాయుడు గారు అడుగు పెట్టడం, మా చంద్రబాబు నాయుడు గారు పుణ్యము, మా ప్రశాంత్ రెడ్డి గారు అదృష్టం అనుకోవాలి. ఈ రోజు 250 రూపాయలు 100 కౌంట్ అమ్ముతున్నాం అంటే ఏ రేషన్ మీరు ఒకసారి ఆలోచించండి.
ఇదే పూర్వ వైభవం అనుకోవచ్చా?
ఇదే నెక్స్ట్ మళ్ళా పూర్వ వైభవం వస్తుంది ఆక్వా కల్చర్కి. ఆ ఆక్వా కల్చర్ రైతులు కూడా అందరూ కూడా వ్యక్తపరుస్తా ఉన్నారు. ఈ side నుంచి ఆక్వా రైతులు కోరేది కూడా ఏంటంటే మాకు కరెంటు బిల్లు తగ్గించేటట్టు ఒక గవర్నమెంట్ అడుగులు వేయాలా, మాకు సబ్సిడీలు ఇచ్చేటట్టు అడుగులు వేయాలని చెప్పి మా రాష్ట్రం మొత్తం మీద ఆక్వా కల్చర్ ఉండే ఆక్వా సోదరులు మా మండలంలో అయితే ఎక్కువ ఉంది, విడవలూరు ఇందుకూరుపేటలో వీళ్ళు కూడా కొంచెం దానికోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
Okay, very
ఆ దిశగా అడుగులు వేస్తుందని కూడా మేము ఆశిస్తా ఉన్నాం.
okay. సో మొత్తానికి ఒక్కొక్క రంగాన్ని మీ ఎన్డీఏ కూటమి బాగా డెవలప్మెంట్ చేసే దిశగా ముందుకెళ్తుందంటారు. ఓకే సార్, మీ ఇందుకూరుపేట మండలం విషయానికి వద్దామండి.
తప్పనిసరిగా ముందుకెళ్తుంది.
తెలుగుదేశం పార్టీకి కంచు కోట ఇందుకూరుపేట మండలం అందరూ అంటుంటారు. అయితే ఊహించినంత మెజారిటీ గడిచిన ఎన్నికలు ప్రశాంత్ రెడ్డి గారికి అంటే మెజారిటీ వచ్చింది, ఊహించినంత మెజారిటీ రాలేదు అంటున్నారు. దీనికి కారణం ఏంటి?